శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Ammatho Kasepu ఛానల్కు స్వాగతం. ఈరోజు అమ్మవారు మనకు ఒక అమూల్యమైనటువంటి సందేశాన్ని అయితే వినిపించబోతున్నారు. మరి ఆ సందేశం ఏమిటో, అమ్మవారు ఇచ్చేటటువంటి అమూల్యమైనటువంటి ఆ పరమార్థం ఏమిటో తెలుసుకుందాం. మరి ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను చివరి వరకు చూసేటటువంటి ప్రయత్నం చేయండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి అమ్మవారు ఈరోజు చక్కగా ఇలా చెప్తుంది. బిడ్డ, నీవు దేని గురించి అయితే, ఏ శుభవార్త గురించి అయితే ఆశగా ఏదో చూస్తున్నావో ఆ శుభవార్త నీ ముందుకు ఎప్పుడు రాబోతుంది, అలాగే అసలు నీ మనసులో నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు, ఆలోచనకు తగినటువంటి సమాధానాన్ని ఈరోజు ఈ అమ్మ నీ ముందుకు తీసుకువచ్చింది. కాబట్టి నేను చెప్పే మాట ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా ఆలకించు. నీవు మనసులో ఇక్కడున్నటువంటి ఈ మూడు అంకెల్లో ఏదైనా కానీ ఒక అంకెను తలుచుకొని నా రూపాన్ని ఒక్కసారి గుర్తు చేసుకొని నేను చెప్పే మాటను, అలాగే ఆ అంకె వెనకాల దాగి ఉన్నటువంటి సత్యాన్ని తెలుసుకొని అది నిజమా కాదా అనేది ఒకసారి నీ మనసుకి అనిపిస్తే అది నిజమే అని చెప్పి అనుకో. అలాగే నీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని కాసేపు అమ్మను ధ్యానిస్తూ ఈ మాటలు విన్నావంటే నీవు ఎంత బాధలో ఉన్నా సరే ఆ బాధంతా కూడా కాసేపైనా మర్చిపోయి నేను చెప్పిన మాటలను నిజమని చెప్పేటటువంటి ఒక అనుభూతి నీకు కలిగేలా చేస్తాను. ఇక ఆలస్యం చేయకుండా ఇక్కడున్నటువంటి ఈ మూడు అంకెల్లో ఏదైనా కానీ ఒక అంకెను తలుచుకో. తలుచుకొని అమ్మను మనస్ఫూర్తిగా ధ్యానించి నేను చెప్పే మాటను విను. ముందుగా ఒకటో నెంబర్తో ఉన్నటువంటి ఈ కలశాన్ని ఎంచుకున్న వారికి అమ్మవారు ఇలా చెప్తున్నారు. నీవు ప్రతి విషయానికి కూడా ఏదో ఒకటి జరిగిపోతుందేమో అని చెప్పి చాలా విపరీతంగా భయపడిపోతున్నావు. నీ కుటుంబంలోని వారికి ఏదో జరిగిపోతుందేమోనని చెప్పి భయంతో బెంబేలెత్తిపోతున్నావు. ఎందుకమ్మా అంతగా భయపడిపోతున్నావు? ఇతరులు కుళ్ళు కుతంత్రాల వలన నిన్ను, నీ ఎదుగుదలను ఆపాలి అని చెప్పి విపరీతంగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. కాబట్టి నువ్వు కొంచెం జాగ్రత్త అనేది ఈ మధ్యకాలంలో వహించాలి. నీకేమాత్రం కూడా ప్రశాంతత అనేది లేకుండా ఈ మధ్యకాలంలో పోయింది. నువ్వేదైనా కానీ చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎవరో అంటున్నటువంటి విషయాలను పట్టించుకోకుండా ఉండు. వారి గురించి వీరి గురించి ఆలోచిస్తూ నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. నువ్వు ఎంతో ఇబ్బందుల్లో ఉన్నావు. నువ్వు చేయాలనుకున్నది చేయలేకపోతూ ఉన్నావు. అసలు ఎక్కువగా ఆలోచనలతోనే సమయం గడుపుతున్నావు. అలా చేయవద్దు. వెనకంజ వేయవద్దు. నువ్వు చేసే పనిలో కష్టం, శ్రమ ఎక్కువగా దాగున్నాయి. కష్టపడి శ్రమిస్తూ ఉన్నావు. కానీ కొందరు మాత్రం నిన్ను దెబ్బతీయడానికి నానా రకాలుగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. వారు నీ మీద ప్రేమతో చెబుతున్నారు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు, నమ్ముతున్నావు. అలా నమ్మవద్దు. వారి మాటలను అస్సలు నమ్మవద్దు. పెడచెవిన పెట్టు. నీ యొక్క జాగ్రత్తలను తప్పకుండా ఉండే తీరాలి. నీ యొక్క ప్రతి కదలిక వారు గమనిస్తూ ఉంటున్నారని తెలుసుకో. కాబట్టి నీ రహస్యాలను ఎవరికీ కూడా తెలియపరచవద్దు. ఎవరికో భయపడి నీ ప్రణాళికలను అస్సలు మార్చుకోవద్దు. నీకున్నటువంటి చిన్న లోపం ఏమిటో తెలుసా? అందరినీ కూడా ఇట్టే గుడ్డిగా నమ్మేయడం. అందరినీ కూడా అలా నమ్మకూడదు. నీపై నీకు ముందుగా నమ్మకం ఉండాలి. అలాగే ఈ యొక్క నీపై ఎవరైతే ఎక్కువగా ప్రేమను చూపిస్తున్నారో, ఎవరు నిజంగా మభ్యపెట్టబడుతున్నారో అనేది కూడా తెలుసుకొని ఉండాలి. చూడు, నా భక్తులు ఎవరూ కూడా మోసపోవడం నాకు ఇష్టం లేదు. అజాగ్రత్తగా ఉండకూడదు. ఇదే నా యొక్క ఉద్దేశం. నీకేదైనా ఆపద వస్తే అంతా కూడా నేను చూసుకుంటాను కదా. నువ్వు ఎదుటివారి మాటలు విని నీ భవిష్యత్తును పాడు చేసుకోవద్దు. నీకు ఎన్నో రకాల తెలివితేటలు ఉన్నాయి. అలాగే అన్ని రకాలుగా అంటే తెలివితేటలతో పాటు ఎలా ఎత్తుకు చిత్తు వేయాలనేది, ఎవరిని ఎలా దెబ్బతీయాలనేది కూడా బాగా తెలుసు. కానీ కొన్ని విషయాల్లో మాత్రం పూర్తిగా నమ్మిపోతున్నావు. అంతేకాకుండా ఎలాంటి అడ్డంకులు వచ్చినా కానీ నీ శ్రమ మాత్రం ఎప్పుడూ కూడా ఎవరికీ కూడా అంటే అందరికీ కూడా ఉపయోగపడుతుంది. కానీ కొంతమంది దానిని అనవసరంగా ఉపయోగించుకుంటున్నారు. నిన్ను ఓర్పుకు అలాగే నిన్ను అన్ని రకాలుగా పరీక్షిస్తూ ఉన్నారు. చూడు, నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. కష్టం చేస్తే ఫలితం ఎక్కడికి పోదు. కాబట్టి నువ్వు చేసినటువంటి కష్టం ఏది ఊరికే పోదు. ప్రతిఫలం అనేది తప్పక ఇస్తాను. ఇతరుల విషయాలు పట్టించుకోకుండా నీ పనిలో నువ్వు నిమగ్నంగా ఉండు. నువ్వు అనుకున్నటువంటి విజయాన్ని నువ్వు చూసేలా, నువ్వు సాధించేలా అన్ని రకాలుగా నేను దగ్గరుండి మరీ నీకు ధైర్యాన్ని ఇస్తానని చెప్పి ఎవరైతే మొదటి నెంబర్తో ఉన్నటువంటి బంగారపు కుండను అనుకున్నారో వారికి ఈ విధమైనటువంటి సందేశం అయితే వచ్చింది. ఇక రెండవ నెంబర్తో ఉన్నటువంటి వారికి ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నీవు రెండో నెంబర్తో ఉన్నటువంటి బిందెను తాకావు కదా, చూడు, ఈరోజు నేను నీకు అందిస్తున్నటువంటి ఈ యొక్క మాట అనేది తాత్కాలికం కాదు. చాలా రోజులుగా నీకున్నటువంటి సమస్యలకు, చిక్కులకు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని మొక్కులు మొక్కినా సరే ఏది నెరవేరడం లేదని చెప్పి ఎంతగానో బాధపడిపోయావు కదా. నిన్ను నమ్ముకున్న వారికి ఎలా అన్యాయం జరుగుతుందో నీకు అర్థం కావడం లేదు. ఎదుటివారికి అన్యాయం జరగకూడదని చెప్పి అనుకునేటటువంటి గొప్ప మంచి మనసున్న దానివి. పూట గడవడం చాలా కష్టంగా ఉంది. అలాంటి కాలాన్ని మార్చాలి అని చెప్పి నువ్వు నన్ను ప్రతిరోజు కూడా ప్రార్థించావు. ఏదో ఒక దారి చూపకపోతానా అని చెప్పి నన్ను ఆరాధిస్తూనే ఉన్నావు. ప్రతిదానిలో కూడా నీకు నష్టమే ఎదురవుతుందని చెప్పి చాలా నీరసించిపోయావు. అయితే నిన్ను నేను అన్ని రకాలుగా చూస్తున్నాను, గమనిస్తున్నాను. ఏది కూడా నిన్ను వదులుకుంటానని చెప్పు. నిన్ను ఎలా విడిచిపెడతాను? నీకు కావలసినటువంటి అద్భుతమైన కాలాన్ని ఇచ్చే వరకు నేను నిన్ను ఎప్పటికీ కూడా విడిచిపెట్టను. పిల్లలు అడిగింది తల్లి తప్పకుండా సరైనటువంటి సమయంలో ఇవ్వకపోయినా ఏదో ఒక సమయంలో అయితే ఇచ్చే తీరుతుంది. అలాగే సమయం వచ్చినప్పుడు నువ్వు అడిగింది నేను తప్పకుండా ఇస్తాను. ఇప్పుడు ఏమీ తోచక అయోమయంలో ఉన్నావు కదా, పాపకర్మలు అవన్నీ కూడా నిన్ను ఎంతగానో దెబ్బతీస్తూ ఉన్నాయి. అలాంటి సమయంలో తప్పకుండా నువ్వు ప్రతిరోజున దగ్గరలో ఉన్నటువంటి ఇష్టదైవానికి కానీ లేదంటే దగ్గరలో ఉన్న ఆలయానికి వచ్చి దర్శించుకుంటూ, ఏ దైవం అయితే ఉందో ఆ దైవానికి చక్కగా దర్శించుకుంటూ ఉండు. రావడం కుదరకపోయినా ఇంట్లోనే దీపారాధన చేసుకుని నామజపం చేసుకో. నీకున్న కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయేలా చేస్తాను. నాకెన్నో పూజలు, ఎన్నో ప్రసాదాలు అవసరం లేదు. నాకు ఇష్టమైనటువంటి కొంచెం బెల్లం ముక్కైనా పాయసమైనా పెడితే చాలు, నేను పరవశించిపోతాను. నీ కుటుంబాన్ని మంచి వృద్ధిలోకి తీసుకువస్తాను. నాకు ఎలాంటి కానుకలు అవసరమే లేదు.
నాపై నమ్మకం ఉంచితే చాలు, తప్పకుండా నా అనుగ్రహం అనేది నీకు దొరికేలా చేస్తాను. నిన్ను నేను నడిపిస్తూ మంచి దారిలో తీసుకువెళ్తాను. నీ ప్రతి పనిలో కూడా నేను నీకు తోడుగా ఉంటాను. ఈ విషయాన్ని నువ్వు అస్సలు మర్చిపోవద్దు. నువ్వు ప్రతిదానికి కూడా చింతించవద్దు, బాధపడవద్దు, ధైర్యంగా ముందుకు వెళ్ళు. నేను ఎప్పుడూ కూడా నా ఆశీర్వాదంతో నీ యొక్క భవిష్యత్ అనేది బ్రహ్మాండంగా ఉండేలా చేస్తాను. ఇది నా బాధ్యత. నువ్వేదైతే చెయ్యాలనుకుంటున్నావో అది నువ్వు చెయ్యి. ఎందులో కూడా కష్టం నష్టం లేకుండా ఆదాయాన్ని తెచ్చిపెట్టి నిన్ను మంచి స్థాయిలో ఉంచే బాధ్యత నాది. నన్ను నమ్మిన వారు చెడిపోయినట్లుగా ఎక్కడైనా కానీ చరిత్ర అనేది ఉందా చెప్పు. నేను ఎప్పుడూ కూడా మీకు అండగా ఉంటాను. అదే నా బాధ్యత అని రెండో నెంబర్తో ఉన్నటువంటి బిందెను తాకిన వారి గురించి ఈ విధమైనటువంటి సమాధానం అయితే వచ్చిందండి. ఇక మూడో నెంబర్తో ఉన్నటువంటి కుండను, బంగారపు కుండను ఎవరైతే అనుకున్నారో వారికి ఈ విధమైనటువంటి సందేశంలో మాటలు వస్తాయో తెలుసుకుందాం. చూడు, నా నామజపాన్ని అలాగే నన్ను పూర్తిగా మర్చిపోయావు. చెడు దారిలోకి ప్రవేశించావు. చెడు స్నేహాలకు ఎక్కువగా మక్కువ చూపిస్తూ ఉన్నావు. కానీ దేని గురించి అయితే నువ్వు చెయ్యాలని చెప్పి పనిని మొదలుపెట్టావో ఆ పనిని మధ్యలోనే ఆపేశావు. ఆ అవకాశం కాకుండా ఇంకో అవకాశం కావాలని, అది కాకుండా ఇంకొక దాని మీద ఆశ చూపుతూ అసలు వచ్చినటువంటి నిజమైనటువంటి మంచి అవకాశాలను దూరం చేసుకున్నావు. చాలా రకాల వ్యక్తుల మాటలు నమ్మావు, చాలామంది వద్ద మోసపోయావు. అయినా కూడా నీకు బుద్ధి వస్తుందేమోనని చెప్పి చూశాను. కానీ నీ మాత్రం నీ బుద్ధి మార్చుకోలేకపోతున్నావు. చెడు వ్యసనాలకు బాగా లోనైపోయావు. చెడు సాహసాలతో ఎక్కువగా తిరుగుతూ ఉన్నావు. చూడు, నీ ఓర్పుకి అలాగే నీకున్నటువంటి అతి ప్రేమకు, అతి స్నేహానికి ఇవన్నీ కూడా ఏదో ఒక రోజు భారీగా మూల్యం చెల్లించవలసిందే. అంటే నా మీద నీకు మరలా కోపం వస్తుందేమో తెలియదు, కానీ నీకున్నటువంటి లక్షణాలను చూస్తుంటే నాకు చాలా బా బాధగా భయంగా ఉంది. నిన్ను నమ్మినటువంటి, నిన్ను మోసినటువంటి తల్లి, అలాగే నీపై అన్ని ఆశలు పెట్టుకున్నటువంటి తల్లిదండ్రులు కావచ్చు, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, వాళ్ళందరి ఆశలు నువ్వు ఒమ్ము చేస్తున్నావు. నీ ప్రవర్తన అందరికీ కూడా చాలా బాధగా, వింతగా ఉంది. సమయాన్ని, కాలాన్ని వృధా చేస్తూ ఇలా గడపడం అస్సలు భావ్యం కాదు. కాబట్టి నువ్వు ఏదైనా అనుకో, కానీ ఒక తల్లి తండ్రి తన బిడ్డలు చెడిపోవాలని ఎప్పుడూ కూడా అనుకోరు. కాబట్టి నేను కూడా నా బిడ్డలు చెడిపోతూ ఉంటే చూస్తూ ఊరుకోను. వారిని మంచి సమయంలో మంచి మార్గంలో తీసుకురావడానికి నేను అన్ని రకాలుగా కూడా వారికి కొంత కష్టం అనిపించినా, నా మాటలు కఠినంగా అనిపించినా మంచి దారిలో పెట్టడానికి నేను అన్ని రకాలుగా వారికి మంచి అయితే మంచి, చెడైతే చెడు అని ముక్కుసూటిగా చెప్పడానికి నాకే ఇబ్బంది లేదు. కాబట్టి ఈరోజు ఈ సందేశం ద్వారా నువ్వు ఈ మాటలన్నీ వింటున్నావంటే నా భక్తుడిగా, నా భక్తురాలిగా నీలో మంచి లక్షణాలను నేను చూడాలని చెప్పి నేను అనుకుంటున్నాను. కాబట్టి నువ్వు ఏమీ అడగలేదు, అడగవు కూడాను. నీ జీవితం చాలా అద్భుతంగా ఉండేది. కానీ ఈ మధ్యకాలంలో మాత్రం చెడు వ్యసనాలకు లోనై నీ జీవితాన్ని చాలా వృధా చేసుకున్నావు. చాలామంది వ్యక్తులతో తిరిగి అన్నీ కావాల్సినటువంటి వారికి మాత్రం అందుబాటులో ఉండకుండా, ఎప్పుడు దూరంగా, ఎవరితో కూడా మాట్లాడకుండా అందరినీ బాధ పెడుతూ ఇలా ఉండడం భావ్యం కాదు.
ఈరోజు నువ్వు కాసేపైనా నీ కుటుంబంతో గడపాల్సిందే. వారితో గడిపి వారితో ఉన్నటువంటి ప్రతి క్షణాన్ని కూడా నువ్వు అనుభూతి చెందవలసిందే. ఎందుకంటే కాలం అనేది ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. ఏ బంధం ఎవరి నుండి దూరం అవుతుందో కూడా తెలియదు. కాబట్టి ఉన్నప్పుడే బంధాలను దగ్గర చేసుకునేటటువంటి ప్రయత్నం చేయి. అంతేకాకుండా ప్రతి బంధంతో కూడా ఆప్యాయంగా మెలగడం నేర్చుకో. అలాగే వారితో కాసేపు ప్రేమగా మాట్లాడి వారితో ఏం కావాలి ఏంటనేది అర్థం చేసుకో. చెడు వ్యసనాలను విడిచిపెట్టు, చెడు సావాసాలను విడిచిపెట్టు. నీ జీవితంలో ఎంతో మంచి మార్పు అనేది తీసుకొస్తాను. మంచి భవిష్యత్తు ఉంది నీకు. మంచి శుభవార్తలు వినేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ వదులుకొని ఏది అవసరమో ఏది అవసరం అనవసరం అనేది తెలుసుకొని భవిష్యత్తును బాగా ఉపయోగించుకో. కావలసినవి ఏది, అనవసరమైనవి ఏవి, దేనికోసం నేను ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నాను, అలాగే ఎందుకోసం సమయాన్ని ఇలా వృధా చేస్తున్నాను, ఎవరి కోసమో నేను ఎందుకు ఆలోచిస్తున్నాను, అలాగే నా కుటుంబం కోసం నేను ఏం చేస్తున్నాను, ఇలా రకరకాలుగా ఒకదాని తర్వాత ఒకటి కాసేపు కూర్చొని ఆలోచిస్తే నీకే అర్థమవుతుంది. నేను ఈ విధంగా చెప్పానని మరలా నాపై కోప్పడవు కదూ. అలాగే నా దర్శనానికి కానీ నా పూజన కానీ చేయకుండా ఉండవు కదూ. నీవు లేకుండా నేను లేను, నేను లేకుండా నీవు లేవు. కాబట్టి నీకు కావాలి, నాకు నువ్వు కావాలి. ఒకరికొకరం కూడా విడిచిపెట్టుకున్నంత మంచి బంధం మనదే. కాబట్టి సంతోషంగా ఆనందంగా నువ్వు ఉండడమే నాకు కావాలి. మీరు ఈరోజు బాబాగారు చెప్పినటువంటి సందేశంలో ఉన్నటువంటి పరమార్థాన్ని తెలుసుకున్నట్లయితే ఎవరి మనసులో ఉన్నటువంటి మాటను వారికి తగిన విధంగా చక్కని సందేశాన్ని అయితే అందించాలని చెప్పి నాకు అనిపిస్తుందండి.
ఈ వీడియో మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. ధన్యవాదాలు.